ఇగో డ్రై ఫ్రూట్స్ లడ్లు ఎన్ని చేసామో చూడండి. మా అక్క పిల్లలు వస్తే ఏదో ఒకటి చేస్తామని చెప్పాం కదా. ఇదిగో అన్ని ఫ్రూట్సే, దీంట్లో ఒక్క చుక్క నూనె అట్లాంటి ఏం లేదు, అంతా నెయ్యితో తయారు చేసిన డ్రై ఫ్రూట్స్. ఇది తింటే బలం అంట, ఆరోగ్యంగా ఉంటామంట, ఏమి రోగాలు రావంటే సరేలే. నిన్న పొద్దున్న పెడితే సాయంత్రం దాకా ఇదే పెట్టినాయి. ఇగో చూడు ఎంత బాగా చేసినాము, అన్నీ చూడు ఎంత బాగా వచ్చినాయో. మా అక్క పిల్లలు ఇద్దరు వచ్చారు. ఇంకా నిన్న పొద్దుగు బాగున్నాయి చూడండి. నేను కూడా రెండు తిన్నా, ఒకటిగా ఉన్నాయో అస్సలు మామూలుగా లేవు. ఇగో ఇవన్నీ చేసా. ఇవి చేయడానికి కూడా చాలా టైం పట్టింది, చాలా ఖరీదు కూడా అయినాయి. అన్ని ఫ్రూట్సే కదా, డ్రై ఫ్రూట్స్ కదా. ఓ కాస్త రేట్లు ఉన్నాయి అయ్యి, మామూలుగా లేవు రేట్లు. మీకు ఎవరికన్నా కావాలంటే తయారు చేస్తాము, ఒక నెంబర్ పెడతాము, ఆ నెంబర్కి మీరు ఫోన్ చేద్దరు కానీ తయారు చేసి పంపిస్తాము. అదిగో చీరలైనా కానీ, చీరలు కూడా చూపించాను కదా మీకు, ఆ చీరలైనా కానీ ఆ అమ్మాయి నెంబర్ ఇస్తాను, మీకు కావాలంటే మీరు చూసుకొని ఆ అమ్మాయితో మాట్లాడుకొని తీసుకుందరు కానీ చీరలు. ఈ ఫ్రూట్స్ అయితే మస్తు ఎంత బాగుండమంటే అంత బాగున్నాయి అసలు. చూడండి ఆ ఫ్రూట్స్, ఒక్కొక్క ఫ్రూట్స్కి ఇవన్నీ రకాలు కూడా తర్వాత చెప్తా ఏమేమి వేసామని. మొన్న ఇంకంత తీస్తానికి వామ్మో రిస్క్గా ఉంటుందిలే అని తీలా. ఇవన్నీ కూడా ఎన్ని రకాలు వేసాను, ఎట్లా వేసాను అన్నీ చూపిస్తా. అసలు ఎంత బాగున్నాయి అంటే అంత బాగున్నాయి లడ్లు. వీళ్ళు ఇంకొచ్చినప్పుడు మేము ఇంక అయ్యి ఇంకో కొట్లల్లో కొనరు, ఇంక అయ్యే కొనుక్కొచ్చేస్తారు వీళ్ళు. అందుకని హెల్తీగా ఉంటుందని ఈ పిల్లలు ఇంక ఇదే పని మాకు. ఇంకొచ్చిందంటే పనేగా, మీరు ఎప్పుడు చూస్తూనే ఉంటారుగా. వాళ్ళు వస్తే మాకు ఎంత పని, ఎంత చేసామంటే ఇన్ని అంట్లు కూడా ఉంటాయి మా ఇంట్లో, అవి మేము తోమాలి వీళ్ళు చేసే పనులకి. ఎందుకంటే బాగుంటాయి, కొట్లలో కొనుక్కోవద్దు మీకు రోగాలు వస్తాయని అంటారు మా వాళ్ళు. అందుకని మా పిల్లలు ఇట్లా చేస్తున్నారు. Bye friends.